హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. బిగినర్స్ కానీ బ్యాచులర్స్ కానీ ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రైని. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా శుభ్రంగా చే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకొని అందులో పసుపు, సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు వేసి తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ కావాలి సరిపడంత, తర్వాత గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఉప్పు, కారం, మసాలాలన్నీ చికెన్కి పడతాయి. అలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసి ఉడికించుకోవాలి. ఇబ్బంది ఏం లేకుండా చికెన్ త్వరగా ఉడిపో ఉడికిపోతుంది. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి. తర్వాత ఒక మూత పెట్టేసుకొని బాగా ఉడికిపోయి చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేలాగా ఉడికించుకోవాలి. మనం ఇంకెక్కడ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ చికెన్లో ఉన్న వాటరే బయటకు వచ్చేసి చికెన్ అంతా ఉడికిపోతుంది. ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూస్ తిప్పుకుంటూ ఉప్పు, కారాలు, మసాలాలు సరిపోయా లేదా అని చూసుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత వేరే కడాయిలో నూనె వేసుకొని అల్ చెక్క లవంగం వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ ఉల్లిపాయలు చికెన్లో డిజాల్వ్ అయ్యి మంచి టేస్ట్ని, కలర్ని, టెక్స్చర్ని ఇస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చాక ఆనియన్స్ మనం ఏదైతే ఉడికించి పెట్టుకున్నామో ఆ చికెన్ని వే వేయాలి. మనం ఈ ఈ సమయంలో చికెన్ని ఫ్రైగా కావాలంటే తీసుకోవచ్చు, లేకుంటే సెమీ గ్రేవీగా కావాలంటే ఉడికించుకోవచ్చు. ఫ్రైగా కావాలనుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే చపాతీ కానీ పులావ్లో కానీ చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత అవి మగ్గి మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అన్నీ వేయించుకున్న తర్వాత చికెన్ మసాలా వేసుకొని మరొకసారి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. దీని కాంబినేషన్ చపాతీ కానీ వైట్ రైస్ కానీ పులావ్ కానీ చేసుకున్న బాగుంటుంది. Thank you for watching.